వేదవతి వాళ్ళ తమ్ముడు వేదవతి అలాగే వాళ్ళ బావ గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. మా బావ మా ఇంట్లో పని మనిషి అయినా సరే మా అక్క మా బావ మీద ప్రేమతో ఏమాత్రం వెనకాడకుండా మా బావని పెళ్లి చేసుకోవాలని చెప్పి తను అంత కోట లాంటి ఇంటిని వదిలి మా బావ కోసం వచ్చేసింది. ఈ పాతికేళ్ళుగా మా బావతోనే కలిసి ఉంటుంది. మా బావని నమ్మి ఎలా వచ్చిందో మా బావ కూడా మా అక్కని అలానే చూసుకున్నాడు. మా అక్క ఎంత గొప్పదో మా బావ అంతకన్నా గొప్పవాడు. వాళ్ళిద్దరి ప్రేమ అలాంటిది. మా అక్క ఆ కోట లాంటి ఇంటిని, మహారాణి హోదాని వదులుకొని మా బావ కోసం వచ్చింది. మా బావ కోసమే తను ఇక్కడ పోరాడుతుంది. మా బావ కోసమే ఉన్నది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే రామరాజు, వేదవతి వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రేమ, నర్మద వీళ్ళిద్దరూ కూడా ఆ స్టోరీ విని చాలా మురిసిపోతూ నవ్వుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వేదవతి అయితే వాళ్ళ ఆయన గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి వాళ్ళ తమ్ముడు ఇలా అంటూ ఉంటాడు. మా అక్క బావ ప్రేమ ఇంత అంతా కాదు, చెప్పుకుంటే చాలా ఉంటుంది. మా అక్క ఎంత గొప్పదో నాకు తెలుసు. మా అక్క కన్నా గొప్పవాడు మా బావ. మా బావ మా అక్కని పెళ్లి చేసుకున్న తర్వాత మా అక్క ఏనాడు కూడా కన్నీళ్లు పెట్టుకున్నట్టు నాకు తెలియదు. వాళ్ళు ఎప్పుడూ విడిపోలేదు. ఆఖరికి మా అక్క కోసం మా బావ చనిపోవడానికి కూడా వెనకాడడు. మా నాన్న గుండెల మీద తుపాకీ పెట్టినా సరే మా బావ చనిపోవడానికి వెనకాడలేదు. మా అక్క కోసం మా బావ ఏదైనా చేస్తాడు అని చెప్పి చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇక అది విని వేదవతి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు కూడా, బుజ్జమ్మ నీతో మాట్లాడడం నాకు నచ్చకపోవడం కాదు, ఇంట్లో పరిస్థితుల కారణంగా నిన్ను దూరం పెడుతున్నాను, నన్ను క్షమించు బుజ్జమ్మ అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.